గుండెకాడ మూడు బుల్లెట్లు కాల్చేశారనమాట. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఆయన చనిపోతప్పుడు వందే మాతరం అని గట్టిగా అరిచారట. ఆ దెబ్బకి కొయ్యూరు ఉంటుందా, కొయ్యూరు ఊరు దద్దరిల్లిపోయిందట ఆ అరుపులకి. అంటే బ్రిటిష్ వారు ఉంటారు కదా, 60 ఎకరాలు భూమి ఇస్తాను, ఈ పోరాటాన్ని వదిలే, మాతో కలిసిపో అని బ్రిటిష్ వాళ్ళు అన్నారు. అప్పుడు అల్లూరి సీతారామరాజు గారు ఏం చేశారు?
ఫ్రెండ్స్, ఈరోజు అయితే అల్లూరి సీతారామరాజు గారి యొక్క జయంతి అనమాట. అంటే ఆయన పుట్టినరోజు అనమాట. అయితే మా గ్రామంలో ఉన్న ప్రజలకైతే ఆయన పుట్టినరోజు సందర్భంగా అయితే స్వీట్స్ అంటే సోంపాపిడి అయితే పంచడం జరుగుతుంది.
ఏమవుతావు?
పెద్ద పోలీస్ అవుతాను సార్.
పోలీస్ అవుతావు, వెరీ గుడ్. నెక్స్ట్, నువ్వేమవుతావు అని కోరుకున్నావు దీక్ష?
పోలీస్ అవుతాను.
పోలీస్ అవుతావనా? Very good. నువ్వు నమ్రత ఏమని కోరుకున్నావు?
డాక్టర్.
డాటర్ కాదు, డాక్టర్. డాటర్ అంటే కూతురు, డాక్టర్ డాక్టర్ అంటే వైద్యుడు. నువ్వు పవని? డాక్టర్ అవుతావా? Very good. నువ్వురా, నువ్వేమవుతావు అని కోరుకున్నావు? పెద్ద పోలీస్ అవుతావా? Very good. నువ్వురా? హీరో? హీరో అవుతా అని కోరుకున్నావా? హీరో అవుతాడు. Very good. నువ్వురా?
సో ఫ్రెండ్స్, అది చూసారు కదా, మా పిల్లలైతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళ లక్ష్యాన్ని అయితే చెప్పడం జరిగింది అనమాట. ఇందులో ఎంతమంది వాళ్ళ లక్ష్యాన్ని ఛేదిస్తారన్నది మనకు తెలియదు, పెద్ద అయిన తర్వాత కానీ తెలియదు. కొంతమంది డాక్టర్ అని, కొంతమంది పోలీస్ అన్నారు, కొంతమంది హీరో హీరో అన్నారు కదా. చూద్దాం. ఓకే,
రండిరా. ఏ రండి, ఒక్కొక్క ఫస్ట్ క్లాస్ రండి. ఇలా ఎవరు పుట్టినరోజు? దండం పెట్టుకోండి. ఎవరు పుట్టినరోజు? అల్లూరి సీతారామరాజు గారు పుట్టినరోజు. ఎవరు పుట్టినరోజు పవని? అల్లూరి సీతారామరాజు గారు పుట్టినరోజు. ఎవరు పుట్టినరోజురా? వెరీ గుడ్, బాగా చెప్పాడు రాడు. ఎవరు పుట్టినరోజు? ఇవాళ ఎవరు పుట్టినరోజు? అల్లూరి పుట్టినరోజు.
ఈయనెవరు తెలుసా? మన దేశం కోసం పోరాటం చేసి చనిపోయారు. ఈయన ఎప్పుడు పుట్టారు? 4వ తారీఖు, అంటే 4వ తారీఖు 7వ నెల, అంటే ఈ రోజునే, ఇది జూలై నెల కదా. జూలై 4వ తారీఖు 1897 సంవత్సరంలో జన్మించారు, అంటే పుట్టారు. ఎప్పుడు చనిపోయారు? 1924వ సంవత్సరం. 97, అయ్యొక 3, ఈ ఒక 4, 27 సంవత్సరాల్లో ఈయన చనిపోయారు. ఎన్ని సంవత్సరాల్లో? 27 సంవత్సరాల్లో ఈయన చనిపోయారు అన్నమాట. ఓకేనా? అయితే ఈయన ఎలా చనిపోయారు తెలుసా? చెప్తాను. మనం ఎక్కడున్నాం? మనది అంతా మన్యం ప్రాంతం, అంటే ఏజెన్సీ ప్రాంతం మనదంతా. మనం అంతా ఎవరం? మన్యం ప్రజలం. మనం అంతా ఎవరం? మన్యం ప్రజలం, అంటే ఏజెన్సీ పీపుల్స్ మనం. ఓకే, అంటే మనదంతా పల్లెటూర్లే కదా. మనకు అప్పట్లో బ్రిటిష్ వారనే ఉండేవాళ్ళు. బ్రిటిష్ వారు గట్టా బ్రిటిష్ వారు అనేవారు ఉండేవాళ్ళు, తెల్లదొరలు అంటారు. వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఇంగ్లాండ్లో అంటారు. ఓకే, వాళ్ళు మన దేశాన్ని పరిపాలించేవారు అరాచకంగా. మనల్ని దోచుకునేవారు, పొలాలు గట్రా అన్ని లాగేసుకునేవారు మన దగ్గరే. మనతో పని చేయించుకునేవాళ్ళు వాళ్ళ పని. మన దేశంలో ఉన్న సంపద, సంపద అంటే ఏంటి? పప్పులు, ధాన్యాలు, వజ్రాలు, బంగారం, గనులు, ఇవన్నీ వాళ్ళ దేశానికి తరలించేవారు. దేని ద్వారా? రైళ్ల ద్వారా, రోడ్డు మార్గం ద్వారా తరలించేవారు అన్నమాట. మనల్ని బానిసలుగా చూసేవారు, హింసించేవారు. ఓకేనా? హింసించేవారు అన్నమాట మనల్ని. అప్పుడు మనకి ఆ రాజమండ్రి తెలుసా మీకు? రాజమండ్రి సైడ్ నుంచి వచ్చారు. ఎవరు? అల్లూరి సీతారామరాజు గారు. అంటే అక్కడ నుండి చదువుకుంటూ, ఆయనది కూడా ఒక పేద కుటుంబమే, వాళ్ళు రాజులే, కానీ డబ్బు ఉండేది కాదు. చాలా డబ్బు లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఆయన చదువుకున్నాడు, చాలా స్కూళ్ళు తిరిగారు అనమాట. కాకినాడలో కూడా చదువుకున్నారు ఆయన. మన కాకినాడ తెలుసు కదా మీ అందరికీ, అక్కడ కూడా ఆయన చదువుకున్నారనమాట. అక్కడ నుంచి ఆయనకు కొంచెం చదువు అబ్బలేదు, చదువు అనేది తలకెక్కలేదు సరిగా. అప్పుడు దేశ పర్యటన చేశారు. అంటే దేశ పర్యటన అంటే ఏంటి? దేశం ప్రతి చోట తిరిగారు. అలాగే మన మన్యం ప్రాంతంలో కూడా తిరగడం జరిగింది. మన అడ్డతీగల, రంపచోడవరం, రాజొమ్మికి అంతా తిరిగారు అనమాట. తిరిగి ఏం తెలుసుకున్నారు? రే
తిరిగి ఏం తెలుసుకున్నారు? ఈ పేద ప్రజలు చాలా ఇబ్బందికి గురవుతున్నారు, వీళ్ళని బ్రిటిష్ వారు చాలా అన్యాయం చేస్తున్నారు, వాళ్ళ ఆస్తులను తీసుకుంటున్నారని మరి తెలుసుకున్నారు. ఎలాగైనా సరే మనం పోరాటం చేసి వీళ్ళలో చైతన్యం నింపాలి, పోరాట గుణం నింపాలని మరి అల్లూరి సీతారామరాజు గారు అనుకొని ఒకానొక సమయంలో మన మన్యం ప్రాంతానికి వచ్చి పైడిపుట్ట, పైడిపుట్ట తెలుసా?
తెలుసు సార్.
మీకు చూపించాను ఒకసారి ఆటో తీసుకెళ్ళి.
సార్.
ఆటో మీద తీసుకెళ్ళి నేను సీను బాబాయ్ వచ్చారా?
సార్. వచ్చాం సార్.
అదే పైడిపుట్ట కాలం. అక్కడ మన అల్లూరి సీతారామరాజు గారు కొన్ని రోజులు ఒక 2 నెలలు అలాగా జీవించారు అనమాట. అంటే అక్కడి నుంచి పోరాటం అనేది సాగించారు. చెట్టు కూడా తీసుకెళ్లారు.
సార్.
చెట్టు, పెద్ద చెట్టు, రౌండ్గా దిమ్ముంటిదా?
సార్. సార్.
అక్కడే అల్లూరి సీతారామరాజు గారు మీటింగ్ పెట్టుకుండేవారు. మీటింగ్లు పెట్టుకుంటున్నారా పెద్దలు?
సార్.
అలాగో మీటింగ్ పెట్టుకొని ఎలా పోరాటం చేయాలి, మన మన్యం ప్రజల్ని ఎలా కాపాడాలని మరి ఆ చర్చ జరుపుకునేవాళ్ళు అన్నమాట. అక్కడ నుంచి పోరాటం సాగించేవారు. అక్కడ ఆయనకి అంటే బ్రిటిష్ వారు ఉంటారు కదా, 60 ఎకరాల భూమి ఇస్తాను, ఈ పోరాటాన్ని వదిలే మాతో కలిసిపో అని బ్రిటిష్ వాళ్ళు అన్నారు. అప్పుడు అల్లూరి సీతారామరాజు గారు ఏం చేశారు? ఆ 60 ఎకరాలు వెనక్కి తిప్పికొట్టి, అంటే ఆ లెటర్ వెనక్కి రాసి, నాకొద్దు, నా మన్యం ప్రజలు స్వాతంత్రంగా బతకాలి, ఫ్రీడమ్ ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళకి కల్పించాలని మరి ఒక ఉద్దేశంతో ఆయన అయితే ఆయనకి రాసిచ్చిన 60 ఎకరాలు కూడా తీసుకోలేదు ఆయన అల్లూరి సీతారామరాజు గారు. ఓకేనా? అలాగా దిక్కులపాలెం, రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. అంటే దీనిలో పోలీస్ స్టేషన్లో కూడా ఆయన ఫోటోలు ఉంటాయి, ఆయన చేసిన సంతకం ఉంటుంది. పోలీస్ స్టేషన్లు ఉంటాయి కదా ఆయుధ అల్లూరి సీతారామరాజు గారు. ఎందుకంటే మన మన్యం ప్రాంతంలో ఉన్న ప్రజల్ని కాల్ చేసేవాళ్ళు అనమాట, ఇబ్బందికి గురి చేసేవారు. అయితే కొన్నాళ్ళు అలా సాగింది. పోలీస్ స్టేషన్లు గట్టా కూల్చేయడం గట్టా చేశారు, కొల్లగొట్టడం గట్టా చేశారు అనమాట. కూల్చేయడం అంటే పడగొట్టేయడం కాదు, అక్కడ ఇవన్నీ తెచ్చేసేవాళ్ళు అనమాట. అల్లూరి సీతారామరాజు గారు సంతకం చేసి మరీ తెచ్చేవారు అనమాట. ఆయన కూడా ఒక దివ్య శక్తులు ఉండి, దివ్య శక్తులు కూడా ఉండి, అంటే ఆయన ఎక్కువగా శివభక్తుడు అనమాట. శివుణ్ణి బాగా పూజిస్తారనమాట. ఆయన వైద్యం తెలుసు, నాటు వైద్యం అంటారా, ఆ వైద్యాలు తెలుసు ఆయనకి. కాళ్ళు విరిగినా, ఇవి విరిగినా, తలనొప్పి వచ్చినా ఆయన పసరులు, ఆకు పసరులతోటి వేర్లతోటి తగ్గించారు అన్నమాట. ఆయన ఎక్కడ తిరిగితే అక్కడ ఆ ప్రాంతం అంతా వజ్రాలతో నిండిపోయింది. ఆయన మనకు ఒక మనిషి కాదు, దేవుడు.
ఏంటి దేవుడు మనకి అల్లూరి సీతారామరాజు గారు ఒక దేవుడు అన్నమాట మనకి. ఓకేనా? ఖచ్చితంగా ఆయన మనల్ని చాలా ఆదుకున్నాడు, మనకి స్వాతంత్రం తెచ్చిపెట్టాడు, ఎన్నో బాధలు పడ్డాడు అల్లూరి సీతారామరాజు. పెళ్లి చేసుకోలేదు, మన కోసం పెళ్లి చేసుకోలేదు, అమ్మ నాన్న అమ్మను వదిలేశాడు. అంటే పోరాటం చేయడానికి, పోరాటం కూడా అమ్మని తీసుకెళ్ళరు కదా. మన ఊరు సైడ్ తిరిగారు. రాజోమికి తెలుసు కదా, రాజోమికి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, అక్కడ సంతకం చేశారు ఆయుధాలు తీసుకొని. ఎక్కడ లాస్ట్కి ఫ్రీడమ్ వచ్చే సమయానికి, మనకి స్వాతంత్రం వచ్చే సమయానికి కొయ్యూరు తెలుసా మనకి? కాకరపాటి తీర్థం జరుగుతుందా? కాకరపాటి తీర్థం కూడా ఆ లోపలికి వెళ్తే కొయ్యూరు మండలంలో ఉంటుంది. కొయ్యూరు గ్రామంలోనే ఆయనకు అంటే ఈయన చాలా పోరాటం ఎక్కువ చేస్తున్నాడు అని మరి బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే చింత చెట్టు, ఒక చింత చెట్టు కట్టేసి తాళ్ళతో కట్టేసి ఇక్కడ కాల్ చేశారు. గుండెగడ మూడు బుల్లెట్లు కాల్ చేశారనమాట. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఆయన చనిపోతప్పుడు వందే మాతరం అని గట్టిగా అరిచారట. ఆ దెబ్బకి కొయ్యూరు ఉంటుందా, కొయ్యూరు ఊరు దద్దరిల్లిపోయిందట ఆ అరుపులకి. ఆయన్ని చంపేస్తున్నారని తెలిసిపోయింది ఇంక ప్రజలకి. ప్రజలేమో ఒకటే ఏడుపు, ఒకటే ఏడుపు, గగ్గోలు పెడుతున్నారు. అంటే ఆయన చనిపోతున్నారని మరి ప్రజల కోసం చనిపోయాడు ఆయన. ఆయన దొరకాలంటే ప్రజల్ని హింసించాలి కదా, ప్రజల్ని కొట్టడం, ఆడపిల్లల్ని ఏడిపించడం, ఇవన్నీ చేస్తుంటే నా వల్ల ఇంతమంది బాధపడుతున్నారని మరి అల్లూరి సీతారామరాజు గారు నేను దొరికిపోతాను, లొంగిపోతాను అని మరి అనుకున్నారనమాట. అలా అనుకోవడంతో పలానా కాలువ స్నానం చేస్తాడు బ్రిటిష్ పోలీసులు వచ్చి పట్టుకుపోయారు అనమాట. చెట్టు కట్టేసి ఇక్కడ కాల్చేయడం జరిగింది. వందే మాతరం, వందే మాతరం అని అరుస్తున్నారు. అరుస్తుంటే కొయ్యూరు ఊరంతా దద్దరిల్లిపోయిందంట, అంత గట్టిగా అరిచారట ఆయన. నేను ఒక్కడిని చనిపోతే నాలాంటి 1000 మంది అల్లూరి సీతారామరాజులు పుడతారని మరి గట్టిగా అరిచారంట. ఆయన చనిపోయాడు. కానీ ఇప్పుడు బతికే ఉన్నారా? పూజలు చేస్తున్నాం మరి. ఆయన చనిపోవచ్చు, మన దగ్గర లేకపోవచ్చు, కానీ ఇప్పుడు పూజలు చేస్తున్నారా? మరి మనం ఫ్రీడమ్ ఎక్కడ వచ్చింది? మన మన్యం ప్రజలకి స్వాతంత్రం ఎలా వచ్చింది? ఈయన ద్వారే. ఈయన మనందరికీ దేవుడు, అర్థమవుతుందా? ఈయన మనందరికీ పెద్ద దేవుడు. నాకన్నా ఇంత హైట్ ఉంటారు అంతే, ఇంత ఎత్తు ఉంటారు, నాకన్నా ఇంత ఎత్తు ఉంటారు. కానీ ధైర్యం గుండెల నిండా ఉంది, అవునా? ధైర్యం గుండెల నిండా ఉందా? అంత గొప్ప వ్యక్తి అన్నమాట. ఈయన్ని మనం ప్రతి సంవత్సరం స్మరించుకోవాలి. ప్రతి సంవత్సరం కాదు, ప్రతి నిమిషం, ప్రతి నిమిషం ఈయన్ని మనం స్మరించుకోవాలి. అంటే స్మరించుకోవాలంటే గుర్తు పెట్టుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఓకేనా? ఆడపిల్లలైనా మగవాళ్ళైనా ఈయన మనకు చాలా చాలా ఎక్కువ. అందరికన్నా ముందు స్వాతంత్ర పోరాటం చేశారు. సుభాష్ చంద్రబోస్ గారు, వీళ్ళందరికన్నా ముందు పోరాటం చేసింది ఈయన అనమాట. ఓకేనా?
జై అల్లూరి.